ఆనాటి ఆనాటి కాంగ్రెస్ పాలన మీద ఆనాటి కాంగ్రెస్ పాలన మీద కలమెత్తని కవి లేడు గలమెత్తని గాయకులు లేడు ఎందుకంటే అధ్యక్ష ఒక ఒక ఇవాళటి పాట కాదు అధ్యక్ష ఆనాటి కాంగ్రెస్ పాలన మీద గద్దరన్నేమనడో ఒకసారి వినిపిస్తా కాంగ్రెస్ పాలనరో రన్నా మన కన్నీళ్లే మిగిలాయో రన్నా గోదావరి తల్లి గొల్లుమని ఏడ్చింది కుష్ణమ్మ తల్లి రా కన్నీళ్లు రాల్చింది సింగరేణి తల్లి చిన్న పోయింది సిక్స్టెన్ జీవోనేమో జీరో అయిందని ఆనా ఆనాడు కాంగ్రెస్ పాలన మీద ప్రజా యుద్ధ నౌక గద్దరన్న చెప్పిన మాట అధ్యక్ష అధ్యక్ష అంజశ్రీ గారు ఉత్తరాన గోదావరి ఉప్పొంగి ఉరకనేమి దక్షిణాన కృష్ణమ్మ దర్జాగా పారనేమి నీళ్లు లేక నోళ్లు తెరిచిన బీళ్లను చూడు మా పల్లెలన్నీ బోసిబోగా తల్లడిల్లుతున్న తల్లి చూడు తెలంగాణ చుక్క నీళ్లు దేదేన దాన మా గోడు తెలంగాణ బతుకై బతుకు పాడైన దానా అని అందశ్రీ గారు ఆనాటి కాంగ్రెస్ పాలన మీద రాసిన పాట అధ్యక్ష మరో కవి జయరాజు గారు అధ్యక్ష వానమ్మ వానమ్మ ఒక్కసారన్నా వచ్చిపోవనమ్మా చేలల్ల నీళ్లు లేవు చెల్కల్ల నీళ్లు లేవు నిన్ను నమ్మిన రైతు కళ్ళల్ల నీళ్లు లేవు అని చెప్పి మన జయరాజు గారు ప్రముఖ కవి ఆనాటి కాంగ్రెస్ పాలన మీద రాశారు అధ్యక్ష